మొన్న వాట్సాప్లా మా దోస్తు ఒక జోక్ పంపిందుల్లా. ఆర్టీసీ బస్సులో పోతున్న ఒక ఆమెను పక్కనే కూర్చున్న ఒక ఆయన అవమ్మా ఏడికి పోతున్నావు అని అడుగుతాడు. గా సికింద్రాబాద్ బస్ స్టాండ్ కాడ చాయ్లో ముంచుకునే బిస్కెట్లు మంచిగా ఉంటాయట కదా, దాన్ని కొన్నికే పోతున్నా అని చెప్తుంది. గంతే, అడిగిన మనిషికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. పుక్కటికి బస్ వచ్చిన కాడికెంచి గసుంటోళ్ళు నియంగానే కనబడతాండ్రు.
ఆహా, ఫ్రీ బస్సు ప్రయాణానికి వంద కాదు వెయ్యి శాతం న్యాయం చేస్తున్నారు కొంతమంది మహిళామణులు. సుడూరి హన్మకొండకించి సిద్దిపేట పోతున్న బస్సుల రికా ఉండి ఏం చేస్తామని ఎల్లిపాయ పొట్టు తీసుకుంటా ఎట్లా టైం చేసుకుంటుర్రో వీళ్ళు. ఆర్టీసీ బస్సు జర్నీలా టైం వేస్ట్ చేయొద్దని మీ డెడికేషన్ చూస్తుంటే what a thought, what a vision, పిచ్చోళ్ళం అవుతున్నాం అమ్మా మేమంతా అని మస్తుగా కామెంట్లు చేస్తున్నారు సోషల్ మీడియాలో. అసలే పనుల దేవసమాయే, ఇంట్లో ఫంక్షన్కు ఎల్లిపాయల పొట్టు తీద్దామంటే ఎవరు దొరకనట్టున్నారు. ఇక అదే బస్సులో ఎక్కిన వాళ్ళు అయితే టైంపాస్ కాక అటు ఇటు చూస్తుంటారు. ఇక అసంటోళ్ళకు మనిషికో ఎల్లిగడ్డ ఇచ్చి ఇంత పొట్టు తీసిరా అదుర్రవా అని ఇస్తే ఎవరైనా ఉత్తగానే తీసిస్తారా. ఇక వాళ్ళకింత టైంపాస్ అవుతుంది, వీళ్ళకింత పని అయినట్టు అవుతుంది. కానీ ఫ్రీ బస్సు వచ్చిన కాడ నుంచి ఎస్ఎన్టీ చూస్తున్నావు చూడురి, సీట్ల కోసం శిఖలు పట్టుకునే మరుగున పడ్డ పాతకాలాలు చూసుడైతున్నది. ఇగో ఇట్లా బస్సులలోనే ఎల్లిపాయ పొట్టు తీస్తున్నది చూస్తున్నాం. అంతేందుకు మొన్న అవ్వ అయితే ఏకంగా బస్సులనే బెండకాయలు కూడా అమ్మింది. ఇక సోషల్ మీడియాలో ఈ వీడియోలు పెట్టి కొంతమంది ఎక్కిరియా పట్టిరు. ఎందుకు ఎక్కిరియాలే చెప్పురి. అదే సాఫ్ట్వేర్ వాళ్ళు వ్యాపారాలు చేసేటోళ్ళు బస్సులనే ల్యాప్టాప్లు ఓపెన్ చేసుకుని వాళ్ళ పనులు చేసుకుంటలేరా? వీళ్ళు కూడా అంతేనే, తప్పే ఉన్నది కాదా?